నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపచేసెదను. నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులు, బలులు అంగీకారమగును. మందిరములో మనము ఒప్పుకునే ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన ఆయన అంగీకరించి, ఎప్పుడైతే ఒప్పుకోవటం అనేది మందిరంలో ప్రార్థన చేయటము, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ఒప్పుకోలు ప్రార్థనను బట్టి నీ హృదయములోనికి ఆనందము ప్రవేశించటం అనేది జరుగుతూ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు మందిరములో సంచారము చేస్తూ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆయన చూసుకుంటూ మందిరములో సకల జనులను, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలలో ఉన్నవారు మందిరములో ఉన్నప్పుడు దేవుడు వారి వారి ఒప్పుకోలు ప్రార్థన ప్రభు ఎదుట వారు వారు అర్పించిన ప్రతి బలి సమర్పణ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా వారి జీవితాలు ఉంచగలడు, ఆనందముతో నింపగలడు. పరిశుద్ధాత్మందలి సంతోషము ఉల్లాసముతో ఆయన వారిని నింపగలడు. దేవుడు దీవించునుగాక.